మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏదైతే ఏపీలో ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత cm jagan అత్యవసర మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. అత్యవసర సమావేశం అయితే పెట్టారన్నమాట. సో ఏం చెప్పారు ఏంటైతే మనం చూద్దాం. ముందుగా పార్టీ నేతలతో cm jagan కీలక సమావేశం. లండన్ పర్యటన నుంచి తిరిగి వచ్చిన cm jagan పార్టీ ముఖ్య నేతలతో కీలక సమావేశం ఏర్పాటు చేశారు. తాడేపల్లి నివాసంలో సమావేశం పెట్టారు. సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డితో పాటు కీలక నేతలు ఈ సమావేశానికి హాజరైతయ్యారు. గడిచిన పదిహేను రోజులకు సంబంధించి రివ్యూ చేయనున్నారు. అలాగే కౌంటింగ్కు సంబంధించి ఏ విధంగా సమాయత్తం అవ్వాలి, ఎలాంటి వ్యూహాలు అమలు చేయాలి అన్న దానికి సంబంధించి cm jagan నేతలతో అయితే చర్చించారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఎగ్జిట్ పోల్స్ అయితే వచ్చిన నేపథ్యంలో ఈ విధంగా అత్యవసర మీటింగ్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఎక్కడా కూడా వీరైతే ఆశనైతే వదులుకోలేదు. ఎట్టి పరిస్థితుల్లో మనం ఎన్నికల కౌంటింగ్లో జాగ్రత్తగా అయితే ఉండి చూసుకోవాలని చెప్పేసి ముఖ్య నేతలకు దిశానిర్దేశం అయితే చేయడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.